Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ట్వంటీ నైన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అయినా బావ జోక్ చేశాడు అన్నా వినడానికి బాగుంటుందేమో, ఇలాంటి విషయాల్లో నువ్వు జోక్ చేయడమేంటి, కామెడీ కాకపోతే అని తేలిగ్గా తీసిపడేస్తారు సత్యం గారు. హా, బహుబాగా చెప్పారు. పొద్దు పొద్దున్నే ఆట పట్టించడానికి మేమే దొరికామా వదినా మీకు? అది కూడా హారిక పెళ్లి విషయంలో. ఎంత వదినవి అయితే మాత్రం ఇలాంటి విషయాల్లో జోకులు ఏంటి చెప్పండి అని సరళగారు కూడా లైట్గా తీసుకుంటారు ఆ విషయాన్ని. ఏంట్రా ఇది, మీ భార్యాభర్తలు ఇద్దరికీ నేను చెప్పేది అర్థం కావడం లేదా? అయినా మీతో జోకులు కామెడీలు చేస్తానా నేను? అది కూడా నా మేనకోడలి జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన పెళ్లి విషయంలో ఆట పట్టించడానికి ఊరికే అబద్ధాలు చెప్తున్నాను అనుకుంటున్నారా? నేనేమీ మీతో జోకులు వేయడం లేదు, కామెడీలు అసలే చేయడం లేదు. నేను ఇప్పటి వరకు చెప్పింది అక్షర సత్యం. నేను మీ బావగారు ఇక్కడికి వచ్చింది నిజంగానే మన హారికాని మా విహాన్కి ఇవ్వమని అడగడానికే. మా విహాన్కి పెళ్లి చేయాలి అని నిర్ణయం తీసుకున్నాము మేమిద్దరం. ఈ ప్రపంచంలో నా మేనకోడలికి మించిన అందమైన వాళ్ళు, అనుకువ పద్ధతి తెలిసిన అమ్మాయిలు నాకు ఎవరూ కనపడలేదు. అందుకే నా మేనకోడలిని మా ఇంటి కోడలిగా తీసుకెళ్లాలని సంబంధం మాట్లాడడానికి వచ్చాము. మీరిద్దరూ ఏమో మా మాటల్ని నవ్వులాటగా తీసుకుంటున్నారు. ఏంటండి వాళ్ళిద్దరూ అలా మాట్లాడుతుంటే చూస్తూ కూర్చుంటారు? నోరు తెరిచి మాట్లాడండి అంటూ భర్తని చిన్నగా కసురుకుంటారు జానకి గారు. చూడమ్మా సరళ, చూడు సత్యం, జానకి చెప్తుంది నిజమే. మేము ఇంత పొద్దున్నే ఇక్కడికి రావడానికి గల కారణం కూడా అదే. మేము నిజంగానే మన హారికాని మా విహాన్కి ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికే వచ్చాము. మా విహాన్ ఎలాంటివాడో, మా కుటుంబం ఎలాంటిదో మీకు బాగా తెలుసు. కాబట్టి మీకు మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేకుంటే సంబంధం ఖాయం చేసుకుని వెళ్తాము అంటూ భార్య మాటలే నా మాటలు కూడా అని చెప్తారు రఘురాం గారు. అక్క మాటలకే ఏదో అనుకుంటే ఇప్పుడు బావ కూడా అవే మాటలు మాట్లాడడంతో, ఏంటి బావా మీరేమంటున్నారు? హా, మా వి మన విహాన్తో హారిక పెళ్ళేంటి బావా? చెప్పానుగా మీ స్థాయికి మేము అసలు తగిన వాళ్ళం కాదు. చదువు సంధ్య లేని మా హారిక, ఫారిన్లో చదువుకుని వచ్చిన విహాన్ ఇద్దరికీ ఎక్కడా మ్యాచ్ అవ్వడం లేదు. పైగా మా హారిక ఎండకి గాలికి పొలం పనులు చేస్తూ ఉన్న రంగు కూడా పోయింది. విహాన్ బాబుని అప్పుడెప్పుడో అక్క ఫోటోలో చూపిస్తే చూశాము. అచ్చం ఫారిన్ దొరబాబులా ఎంతో తెల్లగా అందంగా ఉన్నాడు. అలాంటి అందగాడు మన హారికాని మెచ్చుతాడా? మీ అంతస్తుకి మేము, మీ విహాన్ అందానికి మా హారిక సరితూగలేములే బావా. ఈ విషయాన్ని ఇక్కడతో వదిలేయండి. మీ స్థాయికి తగిన మన విహాన్ బాబు అందానికి తగ్గ సరిజోడీని చూసి పెళ్లి చేద్దురుగాని అంటూ సున్నితంగా తిరస్కరిస్తారు సత్యం గారు. ఏరా మాట్లాడడం అయిపోయిందా? ఇన్నాళ్ళు నా తమ్ముడు నాకంటే చిన్నవాడు, నోట్లో నాలుక లేనివాడు అనుకున్నాను. అలాంటి నువ్వు ఈరోజు స్థాయి అంతస్తు అంటూ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఈ అక్క నిర్ణయానికే ఎదురు చెప్తున్నావు. ఏరా మీ దగ్గర నేను ఎప్పుడు అయినా స్థాయి అంతస్తుల భేదాలు చూపించానా? మాకు డబ్బు ఉందన్న డాబు చూపించానా? లేదు కదా. నేను కూడా నీతో పాటు అమ్మా నాన్నల రక్తం పంచుకు పుట్టిన పేదింటి అమ్మాయినే. అంటే నా స్థాయి నీ స్థాయి ఒకటే, అర్థమైందా? ఇంకా బావగారు ఇప్పుడు ఉన్న స్థాయికి ఒక రకంగా నువ్వు ఆనాడు చేసిన డబ్బు సాయమే కారణం. ఆ విషయాన్ని చేసిన నువ్వు మర్చిపోయినా తీసుకున్న సాయాన్ని మేము ఎప్పుడూ మర్చిపోలేదు, మర్చిపోలేము కూడా. అదే ఆనాడు నువ్వు పొలం అమ్మి డబ్బు సాయం చేయకుంటే మేము ఇప్పుడు నువ్వంటున్న స్థాయిలో ఉండేవాళ్ళం కాదేమో, ఎవరికి తెలుసు? అలా చూసుకున్నా నువ్విచ్చిన డబ్బులని ఇప్పటికీ నువ్వు అడగలేదు. మీ బిజినెస్ షేర్ ఇవ్వండి అని ఆలోచన చేయలేదు. వ్యవసాయంలో నష్టాలు వచ్చినా, అప్పుల వాళ్ళు మీద పడి ఉన్న కాస్త పొలాన్ని అమ్ముకునే పరిస్థితి వచ్చినా నువ్వు మాకు ఒక మాట కూడా చెప్పింది లేదు. అలాంటి కష్ట సమయంలో కూడా మమ్మల్ని డబ్బులు అడగలేదు. అక్కా నాకు ఈ కష్టం వచ్చింది ఆదుకోమని నన్ను అడిగింది లేదు. ఏరా నీకు మేము అంత పరాయి వాళ్ళం అయిపోయామా? లేక నీ సమస్యల్ని నువ్వే పరిష్కరించుకునే అంత పెద్దవాడివి నువ్వు అయిపోయావా? నువ్విన్ని కష్టాలు పడుతున్నావు అన్న పెద్ద విషయాన్ని నా దగ్గర దాచిపెట్టావు కదా అని చాలా బాధగా అడుగుతారు జానకి గారు. ఆ మాటలు విన్న సత్యం సరళగారు ఇద్దరూ తనకి ఇవన్నీ ఎలా తెలిసాయి అన్నట్టుగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు ఆశ్చర్యంగా. ఏంటి ఇద్దరు అలా మొహాలు చూసుకుంటున్నారు? మీరు దాచిన విషయాలు అన్నీ నాకెలా తెలిసాయి అనా అంటూ చిరుకోపంగా చూస్తూ, మీరు నాతో ఏమీ చెప్పకపోయినా మీ గురించిన విషయాలు నేను తెలుసుకోలేను అనుకుంటున్నారా? నాకు ఈ మధ్యనే అన్నీ తెలిసాయి. కానీ నీకు నువ్వుగా ఏదన్నా చెప్తావేమో అని ఇన్ని రోజులు ఎదురు చూశాను. కానీ నీ ఆత్మాభిమానం ముందు నా ఎదురుచూపులు ఎదురుచూపుల్లానే మిగిలిపోయాయి. మీరు మాత్రం ఎప్పుడూ నేను ఫోన్ చేసి మాట్లాడినా అసలు మీకు ఏ కష్టాలు ఏ బాధలు లేనట్టే నటించారు కదా. అంత కానిదాన్ని అయిపోయానా నేను మీకు అంటూ ఏడుపు గొంతుతో అడిగారు జానకి గారు. ఆమె గొంతులో బాధని, కనురెప్పుల మాటున దాగి ఉన్న కన్నీటిని చూసి సత్యం సరళగారు ఇద్దరూ చలించిపోతారు. అయ్యో అక్క, నువ్విలా బాధపడకు. నువ్వు నాకు ఎప్పుడూ కానిదానివి పరాయిదానివి కాదు. కాకుంటే ఆడపిల్లకి ఒకసారి పెళ్లి చేసి పంపించిన తరువాత ఆమెకి అత్తింటి బాధ్యతలు ఎన్నో ఉంటాయి. పుట్టింటి నుండి సంతోషాలు పంచాలి కానీ మా బాధలు కష్టాలు పంచి సంతోషంగా ఉన్న నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక నీ దగ్గర దాచాము తప్ప మరో ఉద్దేశంతో కాదు. మాకు మాత్రం ఉన్న పెద్ద దిక్కు నువ్వే కదా అక్క. కష్టమైన సుఖమైన నీతో కాక ఇంకెవరితో పంచుకుంటాం చెప్పు. నీ దగ్గర నిజం దాచి నిన్ను ఇంతలా బాధ పెట్టినందుకు మమ్మల్ని క్షమించు అంటారు సత్యం గారు అక్క చేతుల్ని పట్టుకుని. ఆ మాటలకి క్షమాపణ చెప్పాల్సింది నువ్వు కాదు సత్యం, నేను. నువ్వు ఎంతో గొప్ప మనసుతో చేసిన సాయాన్ని మర్చిపోయి నీ గురించి నువ్విక్కడ ఎలా ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో అన్న విషయాన్ని తెలుసుకోలేకపోయినందుకు, మేము ఉండి కూడా మీరిన్ని బాధలు పడేలా చేసినందుకు వీలైతే నువ్వే నన్ను క్షమించు సత్యం. ప్రాఫిట్స్ వచ్చే కొద్దీ ఆశ ఎక్కువ అయిపోయి బిజినెస్ మీద శ్రద్ధ ఎక్కువ పెట్టి అసలు ఆ స్థాయికి వెళ్ళడానికి ముఖ్య కారణం అయిన నిన్ను అశ్రద్ధ చేసి ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాలకి పరోక్షంగా నేను కూడా కారణం అయ్యాను. మీపై నా నిర్లక్ష్యానికి కుదిరితే నన్ను క్షమించండి అంటూ సత్యం గారి చేతులు పట్టుకుని మనస్ఫూర్తిగా నిజాయితీగా క్షమాపణలు చెప్తారు రఘురాం గారు. అయ్యో బావ, అయ్యో అన్నయ్య, ఏంటా మాటలు? మిమ్మల్ని మేము క్షమించడం ఏంటి? మీరేమీ ఖాళీగా ఉండి మమ్మల్ని పట్టించుకోకుండా లేరు కదా. అంత పెద్ద బిజినెస్ని నడుపుతున్నప్పుడు మాలాంటి వాళ్ళ గురించి ఆలోచించే తీరిక సమయం ఎక్కడ దొరుకుతుంది? ఇందులో మీరు చేసిన తప్పేమీ లేదు. మీరంత బిజీగా ఉండి కూడా అప్పుడప్పుడు మాకు ఫోన్ చేసి పలకరిస్తూనే ఉన్నారు. అదే మాకు మహాభాగ్యం. మేమే మీకు మా విషయాలు చెప్పకుండా దాచాము. అందులో మీ పొరపాటు ఏమీ లేదు. ఇంకెప్పుడు మన మధ్య ఈ క్షమాపణ అన్న మాట వినపడకూడదు అని గట్టిగా చెప్తారు సత్యం సరళ ఇద్దరు. వాళ్ళెన్ని కష్టాలు బాధలు అనుభవిస్తున్నా వాళ్ళని తాను నిర్లక్ష్యం చేసినా కూడా తన తప్పేమీ లేదని సారీ కూడా వద్దని అంటున్న ఆ ఇద్దరినీ చూస్తుంటే రఘురాం గారికి ఇంత నిస్వార్థ జీవులు కూడా ఉన్నారా ఈ భూప్రపంచం మీద అనిపిస్తుంది. అంతేకాక వాళ్ళంతా కష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే తమకి తాముగా వచ్చి మీ కూతుర్ని మా అబ్బాయికి ఇవ్వండి అని అడిగినా మీ స్థాయికి మేము సరిపోము అంటూ సున్నితంగా వద్దంటున్నారు. అదే వీళ్ళ స్థానంలో మరొకరు ఉండుంటే మేము సంబంధం గురించి చెప్పగానే ఎగిరి గెంతులు వేసేవారు. సంబంధం వరకు ఎందుకు, వీళ్ళకి కష్టాలు వచ్చిన వెంటనే మా నుండి డబ్బులు కావాలని ఆ రోజు చేసిన సాయాన్ని అడ్డు పెట్టుకుని మనీ డిమాండ్ చేసేవారు. కానీ వీళ్ళలా లేరు. మిగిలిన వాళ్ళకి వీళ్ళకి ఎంత తేడా అని వాళ్ళ మంచి వ్యక్తిత్వానికి వాళ్ళ మీద ఉన్న అభిమానం గౌరవంగా మారిపోయింది రఘురాం గారికి. సరే, ఎవరు ఎవరికీ క్షమాపణలు చెప్పొద్దు అంటే ఇంకేమీ మాట్లాడకుండా ఈ సంబంధానికి ఓకే చెప్పండి అంటారు జానకి గారు. అక్కా, అది మీరెన్ని చెప్పినా మీ స్థాయికి మేము సరిపోము అని సత్యం గారు అంటుండగా, రే తమ్ముడు, ఇక్కడ చూడాల్సింది స్థాయి భేదాలు కాదు, రక్త సంబంధాలు. నేను మన మధ్య ఉన్న రక్త సంబంధాన్ని బంధుత్వంగా మార్చాలి అనుకుంటున్నాను. నీకు నాతో బంధుత్వం కలుపుకోవడం ఇష్టం ఉంటే ఈ సంబంధానికి ఓకే చెప్పు, లేదంటే లేదు అంటూ ఎమోషనల్గా లాక్ చేస్తారు జానకి గారు. ఆ మాటలకి సత్యం సరళ గారు ఇద్దరికీ మాటల్లేవు. ఇంకా అక్కా బావ అంత ఇదిగా చెప్తుంటే ఇంక కాదు అనడానికి కారణం లేకపోవడంతో, మీ ఇష్టమక్క, మీరింతలా ఏరి కోరి నా కూతుర్ని మీ ఇంటి మహాలక్ష్మిని చేసుకుంటాను అంటుంటే కాదనలేం కదా. కలిసి వస్తున్న అదృష్టాన్ని కాలదన్నుకోవడం ఎందుకు, అలానే చేద్దాం. మీలాంటి మంచి కుటుంబంలోకి నా కూతుర్ని పంపడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటారు సత్యం గారు. సరళ గారు కూడా భర్త మాటే నా మాట అన్నట్టుగా నవ్వడంతో శుభం, మంచి మాట అన్నారు, ఇప్పటికి సరైన నిర్ణయం తీసుకున్నారు అంటారు రఘురాం జానకి గారు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.